భూమి నీకేం కాదు భూమి, నేనున్నాను, నీకేం కానివ్వను అని ధైర్యం చెప్తూ ఉంటాడు గగన్. మరోవైపు అసలు మీరు ఈ హత్యని ఎందుకు చేశారు? ఏమంటున్నారు? నేను హత్య చేయడం ఏంటి? నేనెందుకు హత్య చేస్తాను? నాకేం అవసరం? అవునా, ఖచ్చితంగా నువ్వే చేస్తావు, నీకే అవసరం ఉంది. ఎందుకంటే ఆ శరత్ చంద్రని తప్పించటానికి ఇదంతా ప్లాన్ చేశావు. నేనెందుకు తప్పిస్తాను, నాకేం అవసరం ఉంది అనే విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే కృష్ణప్రసాద్ అలానే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు నైని ఇలా చెప్తూ ఉంటుంది, ఎందుకో తెలుసా, నీకు రెండు కుటుంబాలంట కదా, ఆ రెండు కుటుంబాల్లో ఏ కుటుంబం అంటే ఇష్టమో కాస్త చెప్తారా? అది నా పర్సనల్, నేను ఎలా చెప్పగలను? అవును నాకంతా తెలుసు, ఆ శారద అంటేనే మీకు ఇష్టమని, ఆ కుటుంబమే కావాలని అనుకుంటున్నావని, ఇక ఆ ఇంట్లో I mean నువ్వు ఉంటున్న ఇంట్లో అవమానాలు అపార్థాలు ఎప్పుడూ చోటు చేసుకుంటూనే ఉంటాయి. అందుకే తప్పించాలని శరత్చంద్రను తప్పించేస్తే శారద ఇంటికి ఇక నువ్వు వెళ్ళిపోవచ్చని అనుకుంటున్నావు. అలా అనుకునే వాడినే అయితే నేనెప్పుడూ ఇలాంటి పని చేసేవాడినే కదా, మరి నేనెందుకు చేస్తాను, నేను ఎప్పుడూ అలాంటి పని చెయ్యను అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, మరి అలాంటి పని చెయ్యనప్పుడు మరి ఈ పని ఎందుకు చేశారు? నేనేం చేశాను? రెండు కోట్లు మీ ఇంట్లో అలా ఎలా మాయమవుతాయి? ఆ డబ్బులు ఎవరు తీశారో నాకు తెలీదు. నువ్వే తీసావని శరత్ చంద్ర నీ మీద దొంగ ముద్ర వేశాడు. అప్పుడు నువ్వు మరింత కోపం తెప్పించుకున్నావు. ఎలాగైనా ఆ మనిషి ఈ ఇంట్లో ఉండకూడదని. నేను అలా ఎప్పుడూ అనుకోను అనుకోను అనుకోను. పైగా నేను దొంగ అన్న ముద్ర వేసి వేసిన శరత్చంద్రని చంపాలని చెర్రీ కూడా అనుకున్నాడు. అందుకే కదా గెస్ట్ హౌస్కి వచ్చాడు. నేను ఆ రోజు సంతకాల కోసం మాత్రమే వెళ్ళాను. వాడు కూడా ఆ ప్రకారమే వచ్చాడు. కానీ అలా ఎప్పుడూ ఒక మనిషిని చంపాలనే ఆలోచన వాడికి ఉండదు. ఓకే, అతనికి ఉండదు. మరి ఎందుకు చంపాలనుకున్నారు? చంపలేదు అని ఒక వైపు చెప్తుంటే చంపాలనుకున్నారు అని అలా ఎలా అంటారు? చంపలేదు అని మీరంటున్నారు. ఇక రెడ్ హ్యాండెడ్గా ఆ గెస్ట్ హౌస్లో మీరు దొరికిపోయారు. ఓకే, ఇవన్నీ పైగా పర్సనల్స్ అని అంటున్నారు. ఇవి ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయిలేండి. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు? మీరు మాత్రం సిటీ అవుట్స్కట్ దాటి వెళ్ళకూడదు. అవుట్కట్స్ దాటి వెళ్తే తీవ్రంగా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే మీరు నేరుగా చెప్తే బాగుంటుంది, ఇక మా స్టైల్లో మేము చెప్పిస్తే మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. ఇక మీ ఇష్టం, ఇక మీరు వెళ్ళిపోవచ్చు అని అనగానే ఇక కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక వెంటనే సూపర్ మేడం, సూపర్గా ఇంట్రాగేషన్ చేశారు అని నరసింహ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం వెంటనే మీరా చాలా కంగారు పడిపోతూ ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏంటి మీరా, ఎందుకు ఫోన్ చేసావు? ఏమండి, భూమిని కిడ్నాప్ చేశారండి, నేను స్పృహలోకి వచ్చాక నాకు డ్రైవర్ చెప్పారు, మీరు ఎలాగైనా మీరు కంప్లైంట్ ఇవ్వండి, నేను ఇప్పుడు ఇక్కడే ఉన్నాను, ఇంట్రాగేషన్ అయిపోయింది, ఇంటికి వస్తున్నాను, ముందు మీరు త్వరగా వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. సరే మీరా, ఇప్పుడే ఇస్తాను, నువ్వు కంగారు పడకో అని విధంగా అంటూ వెంటనే కృష్ణప్రసాద్ కాల్ని కట్ చేస్తాడు. మరోవైపు అపూర్వ మాత్రం ఇలా అంటూ ఉంటుంది, అసలు పిన్ని నాకు అర్థం కావట్లేదు, ఈ విషయం ఆ గగన్కి ఎలా తెలిసింది? మనం భూమిని చంపాలని అనుకున్నాం కదా, వాడికి ఎలా తెలుస్తుంది? మన ఇద్దరికే కదా ఈ విషయం తెలిసింది, ఇంకో వ్యక్తికి తెలియదు కదా, మరి అలాంటప్పుడు గగన్కి ఎలా తెలిసింది? అంతలో నక్షత్రతో చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి, అమ్మాయి అమ్మాయి ఏంటి పిన్ని, నేనే చెప్పేశానమ్మాయి. ఏంటి మీరు చెప్పాలా? అసలు మిమ్మల్ని ఎలా కొట్టాలంటే ప్లీజ్ అమ్మాయి, చెప్పాల్సిన పరిస్థితి ఒత్తిడి ఏర్పడింది కాబట్టి చెప్పాను అని అంటూ ఉండగా ఇక అప్పుడే నక్షత్ర అటుగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. వస్తుంది కదా, తనని అడగండి అనే విధంగా గోరింటకు చెప్పగానే, అసలు ఏమనుకుంటున్నావే, నువ్వెందుకు చెప్పావు ఆ గగన్కి? అంటే బావ కోసం చెప్పాల్సి వచ్చింది మమ్మీ. నీకు ఇంకో విషయం ఏంటంటే, అంటే ఇక ఆ భూమిని చంపాలనుకున్న ప్రయత్నం ఫెయిల్ అయిపోయిందా? అవసరం లేదు మమ్మీ, సిటీ అవుట్స్కట్ దగ్గర ఒక ఫ్యాక్టరీ ఉంది, అల్యూమినియం ఫ్యాక్టరీ. ఆ ఫ్యాక్టరీలో కోల్డ్ రూమ్ ఉంటుంది కదా, భూమి అక్కడికి వెళ్ళటం నేను చూశాను ఆ రూమ్లోకి. ఇక నేను వెంటనే లాకేసేశాను. ఇక ఆ రూమ్లోనే ఐస్ అయిపోయి అక్కడికక్కడే చచ్చిపోతుంది మమ్మీ. అవునానే, డీటెయిల్గా చెప్తూ పదా అని అంటూ వెంటనే రూమ్లోకి నక్షత్రను తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం భూమి నీకేం కాదు, నన్ను చూడు భూమి, చూడు భూమి అని అంటూ ఉంటే ఇక వెంటనే స్పృహ కోల్పోతూ ఉంటుంది భూమి కొద్ది కొద్దిగా. ఇక గగన్ చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. భూమి భూమి అని అంటూ ఉంటే కూడా ఇక స్పృహ అలా కోల్పోతూ ఉండగా వెంటనే తన గాలిని భూమికి అందిస్తూ ఉంటాడు గగన్. వెంటనే ఒక్కసారిగా స్పృహలోకి వస్తుంది. ఇక కళ్ళు తెరిచి చూస్తూ ఉంటుంది. నీకేం కాదు, నేనున్నాను భూమి, ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉంటే డోర్ తీయండి, ఇక్కడ చచ్చిపోయేలా ఉన్నాం, డోర్ తీయండి అని గట్టిగా అరుస్తూ ఉంటే ఇక భూమి మాత్రం చలికి బాగా వణికిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం వదినా వదినా అని అంటూ మీరా పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏమైంది మీరా, ఏం జరిగింది? వదినా భూమిని కిడ్నాప్ చేశారు వదినా, త్వరగా త్వరగా మీరు ఏదో ఒకటి చేసేయండి. ఏంటి భూమిని కిడ్నాప్ చేయడం ఏంటి, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? అవును వదిన, నాకు డ్రైవర్ ఫోన్ చేసి చెప్పాడు అని విధంగా అనగానే ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. నువ్వేం కంగారు పడకు మీరా, ఇప్పుడే నేను ఏసీపీకి ఫోన్ చేసి మాట్లాడతాను, నాకు తెలిసిన వ్యక్తి. అప్పుడు వెంటనే జరిగిందంతా కూడా ఏసీపీకి చెప్పగానే, త్వరగా మీరు అలర్ట్ అవ్వండి, త్వరగా మా అమ్మాయిని మీరు మాకు అప్ప చెప్పండి, సాయంత్రంలోగా మీ అమ్మాయిని అప్పచెప్తాం, మీరు కంగారు పడకండి అని విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే, ఇంకా విన్నావు కదా మీరా, నువ్వు ముందు రెస్ట్ తీసుకో, నీకు రెస్ట్ బాగా అవసరం, వెళ్ళు మీరా వెళ్ళు, రూమ్లోకి వెళ్ళు అని విధంగా అనగానే వెంటనే మీరా రూమ్లోకి వెళ్తూ ఉంటుంది.
మమ్మీ నువ్వు సూపర్ మమ్మీ, నిజంగా నువ్వు బాగా యాక్ట్ చేస్తావు మమ్మీ అని అంటూ ఉంటుంది నక్షత్ర అపూర్వతో. మరోవైపు మాత్రం మీరాకేమైంది, నీతో నేను అవన్నీ చెప్తానురా, ముందు పక్కకి రా. రేయ్ వాళ్ళు మాట్లాడుకోవటం నేను విన్నాను. భూమి అల్యూమినియం ఫ్యాక్టరీ దగ్గర సిటీ అవుట్కట్స్ దగ్గర ఉందంట కోల్డ్ రూమ్లో. నువ్వు త్వరగా వెళ్ళి విడిపించు, లేదంటే భూమి చచ్చిపోతుంది. ఈ విషయం నీకు తెలిసినట్టుగా వాళ్ళకి తెలుసా అమ్మా? తెలీదురా, వాళ్ళకి తెలిస్తే నీకే అపాయం, తెలియనట్టుగానే ఉండు. సరేరా నువ్వు జాగ్రత్త అమ్మా అని అంటూ కృష్ణప్రసాద్ అక్కడి నుండి బయలుదేరుతారు. ఎవరైనా ఉంటే డోర్ తీయండి అని గట్టిగా అరుస్తూ ఉంటే అదే సమయానికి కృష్ణప్రసాద్ వస్తాడు. ఇక కృష్ణప్రసాద్ ఇక్కడ ఎక్కడ ఉంది ఫ్యాక్టరీ అని అంటూ చుట్టుప్రక్కల అటు ఇటు చూస్తూ ఉంటాడు. అంతలో అక్కడే అల్యూమినియం ఫ్యాక్టరీ కనిపిస్తుంది. ఇక వెంటనే పరిగెత్తుకుంటూ కృష్ణప్రసాద్ లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక్కడెక్కడ ఉన్నారు అని అంటూ అటు ఇటు చూస్తూ ఉండగా ఈ రూమ్లోనే ఉన్నట్టున్నారు. ఎలాగైనా సరే విడిపించాలి, ఈ కోల్డ్ రూమ్లో అసలు వీళ్ళేం చేస్తున్నారు, ఇంకా ఇలాగే ఉంటే చచ్చిపోతారో అని అంటూ చాలా కంగారు పడిపోతూ వెంటనే తాళాన్ని బద్దలు కొట్టగానే ఇక అదే సమయానికి ఎవరో వచ్చారనుకుని గగన్ పరిగెత్తుకుంటూ వచ్చి చూస్తాడు. ఇక డోర్ని ఓపెన్ చేయగానే అక్కడ ఎవరు కూడా కనిపించరు. కృష్ణప్రసాద్ వెళ్ళి దాక్కుంటాడు. ఎవరై ఉంటారా అని గగన్ అటు ఇటు చూస్తూ ఉంటారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనే మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.